ప్రమాణ స్వీకార మహోత్సవాలను జయప్రదం చేయండి. పుంగనూరులో ఏఎంసీ నూతన చైర్మన్ల ప్రమాణ స్వీకారం శుక్రవారం జరగనుంది. ప్రమాణ స్వీకార మహోత్సవ కార్యక్రమానికి రాష్ట్ర మంత్రులు రాంప్రసాద్ రెడ్డి, జనార్దన్ రెడ్డి, పుంగనూరు నియోజకవర్గం ఇన్ఛార్జి చల్లా బాబులు హాజరు కానున్నారని నూతన ఏఎంసీ చైర్మన్ సమీపతి యాదవ్ తెలిపారు. ఈ కార్యక్రమంలో రైతులు, ప్రజలు పాల్గొని జయప్రదం చేయవలసిందిగా ఏఎంసీ నూతన చైర్మన్ సమీపతి యాదవ్ కోరారు.
ఇవి బాగున్నాయి సార్.
అందరికీ నమస్కారం. రేపు జరగబోయే ఈ మార్కెట్ కమిటీ ప్రమాణ స్వీకారానికి గౌరవ మంత్రివర్యులు రామచంద్రారెడ్డి గారు, బీసీ జనార్దన్ రెడ్డి గారు, చల్లా రామచంద్రారెడ్డి గారు, ఎన్డీఏ కూటమి నాయకులు, మా కాన్స్టిట్యున్సీ మొత్తం రైతులు అందరూ పాల్గొని మా చల్లా రామచంద్ర చేసి ఈ కార్యక్రమం జయప్రదం కోరుకుంటూ అందరికీ తెలియజేయపరుచున్నాను. రేపు ఉదయం 10 గంటలకి మునెప్ప సర్కిల్ నుంచి గౌరవ మంత్రివర్యులు, మా ఇన్ఛార్జ్ చల్లా రామచంద్ర గారి ఆధ్వర్యంలో భారీ ర్యాలీ మార్కెట్ యార్డ్ వరకు తరలి వచ్చి ఈ కార్యక్రమం జయప్రదం చేయాల్సి కోరుకుంటూ ఆహ్వానం పలుకుతున్నాము.